ఏమైందే బాబు, కర్మకాండకు సంబంధించిన అన్ని సామాన్లు తెచ్చిర్రు, కుండ తీసుకురాలేదేంది?
కుండ కూడా చెప్పిన అయ్యగారు, తెచ్చే ఉంటారు. మా వాడిని అడుగుతాగు. కర్ణా, ఇట్రా ఒకసారి.
చెప్పు మామ, ఏంది?
కుండ తెమ్మని చెప్పినా కదా, కుండ తీసుకురాలేదటగా.
కుండనా? ఒక్క నిమిషం. హలో, నువ్వు ఆర్డర్ చెప్తే కదా కుండ, ఇంకా రాలేదు.
సార్ వస్తున్నా, ఒక 5 నిమిషాల్లో మీ ముంగట ఉంటా.
సరే దా చెప్పండి, ఒక 5 నిమిషాల కుండ మన దగ్గర ఉంటది.
అదేంది కుండ ఆర్డర్ పెట్టుడేంది, కొనుక్కరాలేదా?
కుండ కొందామని పోయినా, కుండకు 150 రూపాయలు చెప్పిండు. 150 రూపాయలు వేస్ట్ ఎందుకని కుండ బిర్యానీ ఆర్డర్ చెప్పినా, కుండ బిర్యానీ ఆర్డర్ చెప్పినా. 5 నిమిషాలల్లా ఆర్డర్ ఈడికి వస్తది. వచ్చినాక బిర్యానీ నాకు, కుండ మీకు, బిర్యానీ నాకు, కుండ మీకు.